శ్రీమాత్రే నమః. ఈరోజు ధర్మము గొప్పదా లేక లక్ష్మీ గొప్పదా అనే విషయాన్ని తెలుసుకుందాం. ఒకసారి ధర్మదేవతకి లక్ష్మీదేవికి వాదన జరిగింది. ధర్మదేవత నేనే గొప్పంటే కాదు నేనే గొప్పని లక్ష్మీదేవి వాదించుకున్నారు. ఇద్దరూ కలిసి ఎవరు గొప్పవారో తేల్చమని దేవరాజైన ఇంద్రుని దగ్గరకు వెళ్ళారు. ధర్మదేవత లక్ష్మీదేవి కలిసి ఇంద్రలోకానికి వెళ్ళగానే ఇంద్రుడు మీరిద్దరూ అనుకోకుండా స్వర్గానికి రావటానికి గల కారణమేమిటని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి చెబుతుంది, ఈ ధర్మము కంటే నేనే గొప్పని చెప్పినా కూడా ఈ ధర్మదేవత అంగీకరించటం లేదు. నేను లేకపోతే ఎటువంటి వారికైనా జీవితమే లేదు. అందుకే నేనే గొప్పని నేనే శ్రేష్టమని చెప్పినా కూడా ఈ ధర్మదేవత ఒప్పుకోవటం లేదని లక్ష్మీదేవి చెప్పింది. తరువాత ధర్మదేవత కూడా మాట్లాడుతూ, ధర్మము లేని జీవితం ఔన్నత్యాన్ని పొందలేదు. లక్ష్మీ లేకపోయినా సరే ధర్మము మాత్రం ఉండాలి. అందుకే నేను లక్ష్మీదేవి కంటే గొప్పదాన్నని ఇంద్రునితో చెప్పింది. ధర్మదేవత లక్ష్మీదేవి కలిసి ఇంద్రునికి తమలో గొప్పవారెవరో చెప్పమని అడిగారు. ఇంద్రుడు సంశయంలో పడ్డాడు. లక్ష్మీదేవి గొప్పదని చెబితే ధర్మదేవత వెళ్ళిపోతుంది. ధర్మము లేని రాజ్యము సుభిక్షంగా ఉండదు. అధర్మ పాలనలో ఈ స్వర్గం నరకంగా మారిపోతుంది. అలాగే ధర్మదేవత గొప్పదని చెబితే లక్ష్మీదేవి ఆగ్రహించి అలిగి వెళ్ళిపోతుంది. లక్ష్మీ లేని జీవితం నిరర్ధకమైనది. లక్ష్మీదేవి వెళ్ళిపోతే నేను నా స్వర్గాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది కనుక వీరిద్దరిలో ఎవరు గొప్పవారో తేల్చటం ఎలాగా అని ఆలోచించి ఒక మాటని చెప్పాడు ఇంద్రుడు. మీ ఇద్దరిలో ఒకరిని ఎక్కువని ఒకరిని తక్కువని నేను చెప్పలేను. ఎందుకంటే మీ ఇద్దరూ లేనిదే ఈ స్వర్గం శూన్యమవుతుంది. కాబట్టి మీ సందేహాన్ని సంశయాన్ని తీర్చి మీకు సరైన న్యాయమైన సమాధానం చెప్పేవాడు భూలోకంలో ఉన్నాడు. అతని పేరు విక్రమాదిత్య మహారాజు. అతనే మీ సమస్యకు పరిష్కారాన్ని చెప్పగలడని ఇంద్రుడు లక్ష్మీదేవిని ధర్మదేవతని భూలోకానికి పంపించాడు. భూలోకానికి వచ్చిన లక్ష్మీదేవి ధర్మదేవత విక్రమాదిత్య మహారాజు దర్బారుకు వెళ్ళారు. వారిని చూడగానే విక్రమాదిత్యుడు వినమ్రంగా నమస్కరించి, ఒకరు ధర్మదేవత, మరొకరు సంపదకు దేవత. మీ ఇద్దరూ నా రాజ్యానికి రావటానికి గల కారణమేమిటని అడిగాడు. లక్ష్మీదేవి ధర్మదేవత, మా ఇద్దరిలో ఎవరు గొప్పవారో ఎవరు శ్రేష్టమైన వారో తేల్చుకోలేకే నీ వద్దకు వచ్చామని చెబుతూ, మా ఇద్దరిలో ఎవరు గొప్పవారో ఎవరు శ్రేష్టమైన వారో నువ్వే చెప్పాలని విక్రమాదిత్య మహారాజుతో అన్నారు. మీరిద్దరూ మీకు మీరే శ్రేష్ఠులని గొప్పవారని ఎందుకు అనుకుంటున్నారో చెప్పండి. ఆ తరువాత మీలో ఎవరు గొప్పవారో శ్రేష్టమైన వారో నేను చెబుతాను అన్నాడు విక్రమాదిత్యుడు. వెంటనే లక్ష్మీదేవి, విక్రమాదిత్య, నేను ధనానికి అధిదేవతని. సమస్త లోకం నేను లేకుండా ముందుకు వెళ్ళదు. ప్రతి ఒక్కరికి నా అవసరం ఉంటుంది. దేవతల నుండి మానవుల దాకా అందరూ కూడా నా మీద ఆధారపడి బ్రతికేవారే. నేను ఏ ఒక్కరిని కనికరించకపోయినా వారు కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. నారాయణుడికే తప్పలేదు లక్ష్మీ లేని లోటు.
మానవుల మనుగడకు ఆధారం నేను, కాబట్టి నేనే గొప్పదాన్నని, సర్వశ్రేష్ఠురాలనని లక్ష్మీదేవి తన గురించి తాను చెప్పుకుంది. ఆ తరువాత ధర్మదేవత కూడా విక్రమాదిత్యునితో, విక్రమార్క, నేను ధర్మానికి అధిదేవతని. ధర్మము లేని చోట మనుష్యులు మనలేరు. అధర్మం తాండవిస్తుంది, అంతా వినాశనమవుతుంది. సృష్టి స్థితిలయలు సమంగా జరగాలంటే ధర్మము ఎంతో అవసరం. డబ్బు లేకపోయినా బ్రతకవచ్చు, కానీ ధర్మనిరతి లేని చోట బ్రతకటం కష్టమవుతుంది. మంచి చెడుల విషయాలలో కూడా ధర్మము ఎంతో అవసరమైనది. ధర్మము కనుక కొరవడితే తప్పు చేసిన వారు రక్షించబడతారు, తప్పు చెయ్యని వారు శిక్షించబడతారు. ధర్మాన్ని రక్షించే వారిని ధర్మమే రక్షిస్తుంది కనుక నేనే గొప్పదాన్నని ధర్మదేవత తన గురించి తాను చెప్పుకుంది. లక్ష్మీదేవి ధర్మదేవతల మాటలు విన్న విక్రమార్క మహారాజు బాగా ఆలోచించి, లక్ష్మీ లేకపోయినా బ్రతకవచ్చు, కానీ ధర్మము లేకుండా బ్రతకటం కష్టం. రాజ్యము గాని పాలన గాని వ్యవస్థ గాని ధర్మము వల్లే నిలబడతాయి కాబట్టి ధర్మమే గొప్పదని భావించుకున్నాడు. లక్ష్మీదేవి కంటే ధర్మదేవతే గొప్పదని వారితో చెప్పాడు. విక్రమాదిత్యుని మాటలు విన్న ధర్మదేవత సంతోషించింది. కానీ లక్ష్మీదేవి మాత్రం అతనిపై కోపగించుకుని, లక్ష్మీ కన్నా ధర్మము గొప్పదని గొప్పగా చెప్పావు. నేను లేకుండా నువ్వు నీ రాజ్యాన్ని ఎలా పాలిస్తావో, నువ్వెలా బ్రతుకుతావో చూస్తాను. నీ ధర్మము నిన్ను ఏ విధంగా రక్షిస్తుందో కూడా చూస్తాను అని అలిగి అతన్ని అతని రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురైన విక్రమాదిత్య మహారాజు ధనాన్ని సిరి సంపదల్ని పోగొట్టుకుని కటిక పేదవానిలా మారిపోయాడు. సిరి సంపదల్ని ధనాన్ని కోల్పోయి బీదవానిగా మారిపోయిన విక్రమాదిత్యుడు ఆ రాజ్యంలో ఉండటం ఇష్టం లేక తన గుర్రాన్ని ఖడ్గాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ విక్రమాదిత్యుడు తన చెల్లెలి ఇంటికి వెళ్ళి అక్కడే కొద్ది రోజులు గడపాలనుకుంటాడు. అతని చెల్లెలు మాత్రం విక్రమాదిత్యుని దీన పరిస్థితిని చూసి గుర్రాల పాకలో అతనికి బస ఏర్పాట్లు చేయమని సైనికులతో చెప్పి గుర్రాల పాకలోనే విక్రమాదిత్యుణ్ణి బస ఏర్పాట్లు చేయించింది. అయినా కూడా విక్రమాదిత్యుడు సందేహపడకుండా అక్కడే కూర్చుని తన చెల్లెలు గురించి ఎదురుచూశాడు. కొంతసేపటి తర్వాత విక్రమాదిత్యుని చెల్లెలు అతని కోసం ఎండిపోయిన రొట్టెని తెచ్చి ఆహారంగా తినమని ఇస్తుంది. అది చూసిన విక్రమాదిత్యుడు బ్రతికి చెడినప్పుడే కదా మనవారెవరో తనవారెవరో తెలుస్తుందని అనుకుంటూ ఆమె ఇచ్చిన ఎండిపోయిన రొట్టెని ఆ గుర్రాల పాకలోనే ఒక గోతిని తవ్వి అందులో ఉంచి, హే భూమాత, నేను మళ్ళీ ఒకసారి ఇక్కడికి వస్తాను, అప్పటిదాకా ఈ రొట్టెని కాపాడి నాకు అందజేయండని వినమ్రపూర్వకంగా భూదేవిని ప్రార్థించి ఎవరికీ చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్రమాదిత్యుడు. అలా వెళ్తుండగా అతని చిన్ననాటి స్నేహితుడు కనిపించాడు. విక్రమాదిత్యుణ్ణి తన ఇంటికి తీసుకెళ్లి భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయించాడు. భోజనం చేస్తున్న విక్రమాదిత్యునికి తన స్నేహితుని ఇంట్లో ఒక మూలన ఉన్న గూట్లో విలువైన వజ్రాలహారం కనిపించింది. దాని గురించి అడిగాడు.
ఆ హారం గురించి చెబుతూ తన స్నేహితుడు అతని భార్య పక్కకి వెళ్ళగానే విక్రమాదిత్యుడు చూస్తుండగానే ఆ హారం దానంతటదే మాయమైపోయింది. ఇదంతా లక్ష్మీదేవి ప్రకోపం వల్లే జరుగుతుందనుకున్నాడు విక్రమాదిత్యుడు. ఆ విలువైన హారం కనిపించకపోయేసరికి అది విక్రమాదిత్యుడే దొంగతనం చేశాడని అతనిపై దొంగతనాన్ని మోపి అతన్ని ఇంట్లోంచి వెళ్ళగొట్టింది అతని స్నేహితుని భార్య. చేసేది ఏమీ లేక మళ్ళీ తన గుర్రాన్ని ఎక్కి చాలా దూరం ప్రయాణించి విదర్భ రాజ్యానికి దగ్గరలో ఉన్న అడవిలో ఒక చెట్టు కింద కూర్చొని సేద తీరుతూ నిద్రపోయాడు విక్రమాదిత్యుడు. ఇంతలో ఇద్దరు దొంగల్ని రాజభటులు తరుముకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఆ దొంగలు రాజదర్బారులోనే దొంగతనం చేసి ధనాన్ని నగలని మూట కట్టుకుని ఆ మూటతో పారిపోతున్నారు. ఆ దొంగలు ఆ మూటని నిద్రిస్తున్న విక్రమాదిత్యుని పక్కన పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయారు. రాజభటులు వచ్చి చూడగానే ఆ నగల మూట విక్రమాదిత్యుని పక్కన ఉంది. ఆ దొంగల ముఠాకి ఇతనే నాయకుడు అయ్యుంటాడని అనుకుని విక్రమాదిత్యుణ్ణి తీసుకుని వెళ్ళి రాజు ఎదుట నిలబెట్టారు. ఈ దొంగతనానికి ఈ నగల మూటకి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఈ దొంగతనం చేయలేదని విక్రమాదిత్యుడు ఎంత చెప్పినా కూడా వినకుండా మా రాజ్యానికి వచ్చి రాజదర్బారులోనే దొంగతనం చేస్తావా అని విదర్భరాజు అతని గుర్రాన్ని ఖడ్గాన్ని తీసుకుని విక్రమాదిత్యునికి కాళ్ళు చేతులు నరికివేయించాడు. చేయని తప్పుకు అంతటి ఘోరమైన శిక్షను అనుభవిస్తూ ఇదంతా లక్ష్మీదేవి ప్రకోపం వల్లే జరుగుతుందని గ్రహించాడు. అంతేకాని ధర్మము కంటే లక్ష్మీదేవి గొప్పదని అంగీకరించలేదు విక్రమాదిత్యుడు. కాళ్ళు చేతులు నరికివేసిన తరువాత విక్రమాదిత్యుడు ఎటూ కదలలేని పరిస్థితిలో ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. ఇంతలో అటువైపు నుండి ఒక గొల్లవాడు నేతికుండను తలపై పెట్టుకుని వీధుల్లో తిరుగుతూ అమ్ముకోవటానికి వెళ్తున్నాడు. అతన్ని చూడగానే విక్రమాదిత్యుడు, అయ్యా, చాలా దాహంగా ఉంది, కొంచెం నీటిని తాగిస్తారా అని అడిగాడు. విక్రమాదిత్యుని పరిస్థితిని చూసి జాలి కలిగి ఆ గొల్లవాడు తన దగ్గర ఉన్న నీటిని తాగించి వెళ్ళిపోయాడు. వీధుల్లో తిరిగి నెయ్యిని అమ్ముతూ ఉండగా ఎంతటికీ ఆ నెయ్యి పాత్రలో నుంచి నెయ్యి మాత్రం తగ్గటం లేదు. అమ్మే కొద్దీ పెరుగుతూనే ఉంది. ఆ రోజు తన సంపాదన కూడా పెరిగింది. ఇదంతా గమనించిన ఆ నెయ్యి అమ్మేవాడు విక్రమాదిత్యుని గురించి ఆలోచిస్తూ, అతనెవరో సామాన్యుడు కాదు, దివ్యపురుషుడిలా ఉన్నాడు. అతనిపై దొంగతనం ఎలా ఆరోపించబడిందని అనుకుంటూ జరిగినదంతా తన భార్యతో చెప్పాడు. వారికి సంతానం లేదు. పైగా వయసు పైబడ్డంతో ఎలాగైనా విక్రమాదిత్యుణ్ణి దత్తత తీసుకోవాలనుకున్నారు. ఆ దేశపు రాజును సంప్రదించి విక్రమాదిత్యుణ్ణి దత్తత తీసుకున్నారు ఆ దంపతులు. ఇలా ఉండగా ఒకరోజు ఆ దేశపు రాజకుమార్తె స్వయంవరం ప్రకటించబడింది.
ఆ రాజ్యంలోని ప్రజలంతా ఆ స్వయంవరాన్ని చూడటానికి వెళ్ళారు. వారితో పాటు విక్రమాదిత్యుడు కూడా వెళ్ళాడు. కాళ్ళు చేతులు నరికేశారు కాబట్టి ఒక మూలన కూర్చుని ఆ స్వయంవరాన్ని చూస్తున్నాడు విక్రమాదిత్యుడు. ఆ స్వయంవరానికి అతిరథ మహారాజులంతా వివిధ రాజ్యాల నుండి వచ్చారు. రాజకుమారి వరమాలను తీసుకువచ్చి సభలో ఉన్నవారితో పాటు ఎక్కడో ఒక మూలన కూర్చొని ఉన్న వ్యక్తిని చూసింది. అతన్ని చూడగానే అతనిలో ఏదో దివ్య తేజస్సు కనిపించింది ఆ రాజకుమారికి. దైవానుగ్రహం, దైవబలం పరిపూర్ణంగా ఆమెతో ఉండటం వల్ల అతన్ని విక్రమాదిత్యునిగా చూపించింది ధర్మదేవత. అతన్ని విక్రమాదిత్యునిగా గుర్తించి వరమాలని అతని మెడలో వేసింది రాజకుమారి. అది చూసిన మహారాజుతో పాటు స్వయంవరానికి వచ్చిన వారంతా రాజకుమారికి పిచ్చి పట్టిందా ఏంటి, ఇంతమంది అతిరథ మహారాజుల్ని కాదని కాళ్ళు చేతులు లేని ఒక సామాన్యుడిని వరించింది అనుకున్నారు. ఆ విధంగా విదర్భ రాజకుమారి విక్రమాదిత్యుని వరించి అతనితో కలిసి అతన్ని దత్తత తీసుకున్న వారి ఇంటికి వెళ్ళిపోయింది. ఈ విధంగా కొంతకాలం ఒక సాధారణ జీవితం అక్కడే గడిపిన తరువాత ఒకరోజు విక్రమాదిత్యుడు అతని భార్యని పిలిచి తన పుట్టింటికి వెళ్ళి అక్కడ బంధించి ఉన్న తన గుర్రాన్ని ఖడ్గాన్ని తీసుకురమ్మని చెప్పాడు. అతను చెప్పినట్లుగానే ఆ రాజకుమారి తన తండ్రి వద్దకు వెళ్ళి గతంలో బంధించి ఉంచిన తన భర్త యొక్క గుర్రాన్ని ఖడ్గాన్ని అడిగి వాటిని తీసుకువచ్చి విక్రమాదిత్యునికి ఇచ్చింది. విక్రమాదిత్యుడు ఆ గుర్రంపై తనని ఎక్కించమని చెప్పాడు. మీకు కాళ్ళు చేతులు లేవు, గుర్రంపైకి ఎక్కితే పడిపోతారు అని భార్య ఏడుస్తూ చెప్పింది. కానీ విక్రమాదిత్యుడు మాత్రం మరేం పర్వాలేదు, నన్ను ఈ గుర్రంపై ఎక్కించి నా ఖడ్గాన్ని నా భుజానికి తగిలించండని చెప్పాడు. విక్రమాదిత్యుని భార్య, అతన్ని దత్తత తీసుకున్న తండ్రి కలిసి విక్రమాదిత్యుణ్ణి ఆ గుర్రంపైకి ఎక్కించి కూర్చోబెట్టి తన భుజానికి తన తల్వార్ని తగిలించారు. ఆ గుర్రంపై కూర్చున్న వెంటనే విక్రమాదిత్యునికి కాళ్ళు వచ్చాయి. ఖడ్గాన్ని భుజానికి తగిలించిన వెంటనే చేతులు వచ్చాయి. అది చూసి ఆనందించిన అతని భార్య గుర్రాన్ని ఎక్కి ఖడ్గాన్ని పట్టుకోగానే పోయిన మీ కాళ్ళు చేతులు ఎలా వచ్చాయని అడిగింది. ఈ గుర్రము ధర్మము, ఈ ఖడ్గము నీతి. నేను చేయని తప్పుకు అధర్మంగా శిక్షను అనుభవించాను కాబట్టి ధర్మదేవత నన్ను ఆ శిక్ష నుండి తప్పించి కాపాడింది. అందుకే అధర్మంగా తీసివేయబడిన నా కాళ్ళు చేతులు నాకు తిరిగి వచ్చాయని చెప్పాడు విక్రమాదిత్యుడు. విక్రమాదిత్యుణ్ణి దత్తత తీసుకున్న గొల్లవాని దంపతులు తనకు కాళ్ళు చేతులు రావటాన్ని చూసి ఆశ్చర్యపోయి, మీరెవరూ సామాన్యులైతే కాదు, దివ్య పురుషులై ఉంటారు, దయచేసి మీ పుట్టుపూర్వోత్తరాలు చెప్పండని అడిగారు. ఎంతైనా తనని దత్తత తీసుకున్న తల్లిదండ్రులు కాబట్టి వారు అడిగేసరికి విక్రమాదిత్యుడు తానెవరో, ఎందుకిలా గోప్యంగా బ్రతికాడో, చేయని తప్పుకు ఎందుకు ఇంతకాలం శిక్ష అనుభవించాడో తన పూర్వ వృత్తాంతాన్నంతా వాళ్లకు చెప్పాడు. సాక్షాత్తు ఉజ్జయిని మహారాజైన విక్రమాదిత్యున్నే మేము దత్తత తీసుకుని పుత్రునిగా పొందామా అని ఆ దంపతులు ఎంతో ఆనందించి కన్నీటితో స్వాగతం పలికారు. నెయ్యి అమ్మిన వాని ఇంట్లో ఉన్నది ఉజ్జయిని మహారాజైన విక్రమాదిత్య మహారాజుని తెలుసుకుని విదర్భరాజు ఎంతో సంతోషించి తన కుమార్తె విక్రమాదిత్యున్నే వివాహం చేసుకోవటం ఎంతో గర్వించదగ్గ విషయమని భావించుకుని మంది మార్బలంతో ధనకనక వస్తు వాహనాలతో సైన్యాన్ని వెంటబెట్టుకుని విక్రమాదిత్యుని దగ్గరకు వచ్చి, అన్యాయంగా అనాలోచితంగా ప్రవర్తించి మిమ్మల్ని శిక్షించాను. ఆ తప్పుకు నన్ను క్షమించి నా అల్లుడు హోదాలో నా కుమార్తెతో పాటు ఈ కానుకల్ని కూడా స్వీకరించండని కోరుకున్నాడు విదర్భరాజు. విక్రమాదిత్యుడు అతని మాటల్ని మన్నించి అన్నింటినీ స్వీకరించి రాజకుమారితో కలిసి ఉజ్జయిని రాజ్యానికి బయలుదేరాడు. అంతేకాదు, తాను ఒంటరిగా అవిటివానిగా కష్టాల్లో ఉన్నప్పుడు అతన్ని దత్తత తీసుకొని కొడుకులా భావించి తనని కాపాడి ఆశ్రయం కల్పించినందుకు ఆ వృద్ధ దంపతుల్ని తన తల్లిదండ్రులుగా భావించి తనతో పాటు తన రాజ్యానికి రమ్మని ఆ దంపతుల్ని కోరుకున్నాడు విక్రమాదిత్యుడు. పెంచిన తల్లిదండ్రులను భార్యను రథంపై ఎక్కించి ధనకనక వస్తు వాహనాలతో సైన్యాన్ని వెంటబెట్టుకుని ఉజ్జయిని నగరానికి వెళ్తూ మార్గమధ్యంలో ఉన్న తన చెల్లెలు ఇంటికి వెళ్ళాడు విక్రమాదిత్యుడు. తన దగ్గర రాజ్యం, ధనం, ఐశ్వర్యం, పదవి లాంటివి లేనప్పుడు సొంత అన్నయ్యని కూడా చూడకుండా అతన్ని చులకనగా చూసి గుర్రాల పాకలో ఉండమని చెప్పిన అదే చెల్లెలు ఇప్పుడు మాత్రం రాజమహల్లోకి విక్రమాదిత్యుణ్ణి స్వయంగా ఆహ్వానించింది. ఎందుకంటే ఇప్పుడు అతని దగ్గర పదవి, రాజ్యం, ధనం, ఐశ్వర్యం వంటివి ఉన్నాయి కాబట్టి. కానీ విక్రమాదిత్యుడు మాత్రం తన చెల్లెల ఆహ్వానాన్ని మన్నించకుండా తన చెల్లెలి చేయి పట్టుకుని గుర్రాల పాక దగ్గరకు వెళ్ళి గతంలో తాను భూమాత ఒడిలో దాచిన ఎండిపోయిన రొట్టెను తీసుకొని ఆ రొట్టెను చూపిస్తూ తన చెల్లెలతో అంటున్నాడు, ఈ రొట్టెనే కదా నువ్వు నాకు తినమని ఇచ్చావు. నేను దీన్ని ఎంతో ఇష్టంగా తింటాను. ఎండిపోయిన రొట్టె ఇచ్చినందుకు నాకు నీపై ఎలాంటి కోపమూ లేదు. కానీ ఒక మాట చెబుతాను, శ్రద్ధగా విను. ఎవరైనా బాగా చితికిపోయి సర్వం కోల్పోయి మన దగ్గరికి వస్తే వారిని ఆదరించాలి. అదే నీ ధర్మం అవుతుంది. ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. అంతేకాని అన్నీ కోల్పోయి బికారిల్లా మారారు, వీరికి మర్యాద చేయటమేమిటని చులకనగా చూడకూడదు. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా ఉండవు. కష్టాలు వచ్చినప్పుడే తనవారెవరో మనవారెవరో తెలుస్తుందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్రమాదిత్యుడు. ఆ తరువాత తన స్నేహితుడిని కలిశాడు విక్రమాదిత్యుడు. సర్వం కోల్పోయి తినటానికి తిండి లేని సమయంలో నన్ను ఆదుకొని ఆశ్రయం కల్పించి భోజనం పెట్టి నిజమైన స్నేహితుడవని నిరూపించుకున్నావు. నీ స్నేహధర్మాన్ని కాపాడావు. నీలాంటి స్నేహితుడు ఉండటం నా అదృష్టం. కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునేవాడే నిజమైన మిత్రుడవుతాడు అంటూ అతని భార్యని కలిసి, అమ్మా, నేను మీ హారాన్ని దొంగలించానని నాపై నిందలు వేసి అవమానించి నానా మాటలాడి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. భరించరాని బాధలో ఉండి మీ ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఆదరించకపోయినా పర్వాలేదు, కానీ నిందలు వేసి అవమానించడం మహాపాపమవుతుందని ఆమెతో కూడా చెప్పి అక్కడి నుండి తన రాజ్యానికి బయలుదేరి వెళ్ళిపోయాడు విక్రమాదిత్యుడు. విక్రమాదిత్యుడు తన పరివారంతో ఉజ్జయిని నగరానికి రాగానే ఆ నగర ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవి స్వాగతం పలుకుతూ ఎదురు చూస్తూ ఉంది. ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవిని చూడగానే విక్రమాదిత్యుడు రథాన్ని దిగి లక్ష్మీదేవికి వినమ్రపూర్వకంగా నమస్కరించాడు. అప్పుడు లక్ష్మీదేవి ఆశీర్వదిస్తూ, ఈ తల్లిని మన్నించగలవా విక్రమార్క అని అడిగింది. నేను మిమ్మల్ని మన్నించటమేమిటమ్మా, నేనేదైనా తప్పు చేసుంటే నన్ను క్షమించండని లక్ష్మీదేవి పాదాల్ని పట్టుకున్నాడు విక్రమాదిత్యుడు. లక్ష్మీదేవి విక్రమాదిత్యునితో అంటుంది, నాకంటే ధర్మదేవతే గొప్పదని శ్రేష్టమైనదని నీవు చెప్పినప్పుడు ఎలాగైనా ఆ ధర్మదేవత కంటే నేనే గొప్పదాన్నని నీతో అనిపించుకోవాలని నీకు ఎన్నో పరీక్షలు పెట్టి నిన్ను అష్టకష్టాలు పాలు చేశాను. అయినా సరే నువ్వు ధర్మదేవత కంటే లక్ష్మీదేవి గొప్పదని ఏనాడూ ఒప్పుకోలేదు. లక్ష్మి కంటే ధర్మమే గొప్పదని చెప్పి ధర్మాన్ని కాపాడావు. ఆ ధర్మమే నిన్ను రక్షిస్తూ వచ్చింది. నేను కూడా లక్ష్మి కంటే ధర్మమే గొప్పదని, లక్ష్మి కంటే ధర్మమే శ్రేష్టమని ఒప్పుకుంటున్నానని చెప్పింది. అంతేకాకుండా లక్ష్మీదేవి సమస్త లోకానికి ఒక వరాన్ని ఇచ్చింది. ఎక్కడైతే ధర్మం నాలుగు పాదాల మీద నిలబడుతుందో అక్కడ లక్ష్మి సంతోషంతో నాట్యం చేస్తుంది. ఎక్కడ ధర్మం కాపాడబడుతుందో అక్కడ లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. ఈనాటి నుండి ధర్మం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ధర్మం లేని చోట లక్ష్మి ఉండదు. ధర్మాన్ని కాపాడిన వారికి ఆ ధర్మదేవతతో పాటు లక్ష్మీదేవి కూడా రక్షిస్తూ ఉంటుందని ఈ సమస్త లోకానికి వరాన్ని ఇచ్చింది లక్ష్మీదేవి. అదేవిధంగా ఈ భూమి ఉన్నంత వరకు నీ పేరు చిరస్మరణీయంగా చిరకాలం ఉంటూ నిన్ను కీర్తించి కొనియాడుతారని విక్రమాదిత్యుని ఆశీర్వదించింది లక్ష్మీదేవి. ఆ విధంగా లక్ష్మీ కంటే ధర్మమే గొప్పదని సాక్షాత్తు లక్ష్మీదేవే ఒప్పుకుంది. ధర్మో రక్షిత రక్షితః. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది.